తరగలు అనగా అలలు, తరగలు అలలు. ఇది ఒకసారి బిట్ వచ్చింది, టెట్లో ఒకసారి వచ్చింది బిట్ ఇది. సో ఇది ఎక్కడ వచ్చిందంటే పద్యంలో వచ్చింది. తరగలు అలలు, తరగలు అలలు. తెరువు దారి, జో జోలికెళ్ళ జోలి పద్ధతి, వారి వాని జోలికి వెళ్ళొద్దు వాని అని అంటారు కదా, అలాంటిది. ధీము ధైర్యము. నలుగు పిండి స్నానానికి ఉపయోగించే పిండి. నెపము అనగా తప్పు వంక. నైవేద్యం అనగా దేవునికి నివేదించేది ప్రసాదం, దేవునికి నివేదించేది ప్రసాదం. భిన్నం అనగా ప్రత్యేకం, ప్రత్యేకము లేదా విరిగిపోవడం. బట్వాడా పంచిపెట్టడం. ప్రమూహము. ప్రమద గణాలు అనగా శివుని భటుల సమూహము. ప్రతీక గుర్తు. పొలికేక పెద్దకేక. పొలి లాభం. పేరని ఒక రకమైన నృత్యం. పుష్కరిణి అనగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కాలం. పుక్కిట నోకి నోటి లోపలి భాగము. పామరుడు తెలివి తక్కువవాడు. పానవట్టం లింగపీఠం. పసచెడు బలహీనపడు, పసచెడు అనగా బలహీనపడు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రమద గణాలు, ప్రమద గణాలు శివుని భటుల సమూహము. భూమీసురులు భూమికి అధిపతులు రా రాజులు. మంకు మొండితనం. మర్మరాలు బొంగులు పేలాలు బొనుగులు ఒక రకమైన తిను పదార్థము. మహి అనగా భూమి, భూమికి అనగా భూమి. మావటివాడు ఏనుగు నడిపించేవాడు. ముల్లోకములు భూలోకము, స్వర్గలోకము, నరకలోకము, నరకలోకము. ఇది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చింది. ముల్లోకములు భూలోకము, స్వర్గలోకము, నరకలోకము. ఇది యశం కీర్తి గొప్పతనం. యుగం నియమిత కాలం. రౌతు గుర్రపు స్వారీ చేసేవాడు. లేహంగా లెహంగా లంగా, లెహంగా అంటే లంగా. వటి వేర్లు ఉషిరము మంచి సువాసన గల ఒక గడ్డి మొక్క వేర్లు. వటి వేర్లు అనగా ఉషిరము లేదా దీని మంచి సువాసన గల ఒక రకమైనటువంటి గడ్డి వేర్లు. వసారా అనగా అరుగు లేదా వరండా, వసారా అరుగు లేదా వరండా. వ్యవస్థ శాస్త్ర నిరూపిత నియమము ఒడంబడిక. హేమము బంగారము, ఇది ఇంపార్టెంట్. హే.